మంగళవారం భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక సుందరయ్య భవన్లో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దయ్యాల నరసింహ అధ్యక్షతన సిపిఎం భువనగిరి మండల కమిటీ సభ్యుల శాఖ కార్యదర్శులు సంయుక్త సమావేశం జరగగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడారు.
మంగళవారం భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక సుందరయ్య భవన్లో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దయ్యాల నరసింహ అధ్యక్షతన సిపిఎం భువనగిరి మండల కమిటీ సభ్యుల శాఖ కార్యదర్శుల సంయుక్త సమావేశం జరగగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడుతూ, బస్వాపురం రిజర్వాయర్ పూర్తికి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి పూర్తి చేయాలని, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కల్పించి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు వేగవంతం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మూసీ జల కాలుష్యం నుండి శాశ్వత విముక్తి కోసం జిల్లాలోని అన్ని చెరువులు, కుంటలు, కాల్వల్లోకి బస్వాపురం ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలు అందించే ప్రణాళిక రూపొందించాలని, బసవపురం ప్రాజెక్టు పరిధిలోని చెరువులన్నింటినీ నింపడానికి వడపర్తి, కల్వర్తిలో ప్రాజెక్టు నీళ్లు తీసుకురావాలని అన్నారు. ఇంకా జిల్లాలో పెండింగ్లో ఉన్న వివిధ గ్రామాలకు సంబంధించిన లింకు రోడ్డును వేయాలని, జిల్లా కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కళాశాలలను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. విద్య, వైద్యం కూడా ప్రభుత్వ రంగంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలని, వ్యవసాయ కూలీల, రైతుల, కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం మండల కార్యదర్శి పల్లెర్ల అంజయ్య, మండల కార్యదర్శి వర్గ సభ్యులు కొండ అశోకు, మండల కమిటీ సభ్యులు అబ్దుల్లాపురం వెంకటేష్, కొండాపురం యాదగిరి, శాఖ కార్యదర్శులు మచ్చా భాస్కర్, కొల్లూరి సిద్ధిరాజు, దానయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపి భువనగిరి సమావేశం జరుగుతుంది. సందర్భంగా సి యాదాద్రి భువనగిరి జిల్లాకి ప్రజల పరిష్కారం నెల ఇరవై సోమవారం జిల్లా కార్యాలయంలో మహా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ప్రజలను ఇదే పాల్గొని సిపిఎం యాదాద్రి భువనగిరి కమిటీ ఉన్నాం. ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లా సాగు నీరు తో పాటు అన్ని రకాలైన మౌలిక సమస్యలు చాలా పెద్ద పేర్కపోయి విద్య పరంగా, వైద్య పరంగా ప్రజలు పడుతున్నారు. అత్యంత కీలకమైన బపురం ప్రాజెక్టు నతకన సంవత్సరాలు పూర్తయినా ప్రాజెక్టు స్థితి లేదు. గతం కాంగ్రెస్ లో స్టార్ట్ అయింది, వచ్చిన అనుమారింది, బీఆర్ఎస్ మళ్ళీ వచ్చింది. దాదాపు ఇరవై నుంచి పురం ప్రాజెక్టు కలగనే మీరింది కానీ పూర్తి పరిస్థితి. దానికి ఒక ఐదు కోట్ల కేటాయిస్తేనే పూర్తది. ఈ ఐదు రూపాయలు కోట్ల రూపాయలు పెంచాలి. తర్వాత గ్రామంలో ఉన్న లింకులను వేయాలని, తర్వాత మౌలిక వసతులు పరిచయం చేయాలని, అదేవిధంగా ఇంకా ఇల్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డు, అనేక రకాలైన సమస్యలు, రైతులు ప్రధానంగా రైతు భరోసా డబ్బులు ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు. ఇలాంటి సమస్యల పరిష్కారం సీఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఇరవై తారీఖున ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ సిపిఎం భువనగిరిలో ఉన్న సిపిఎం కార్యాలయం నుంచి కలెక్టరేట్కు ఒక ఆరు కిలోలు పాదయాత్ర చేసుకుంటూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి కలెక్టర్ ఆఫీస్ ముంగట మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న రైతులు, వృత్తిదారులు, వ్యవసాయ కూలీలు, పేదలు, అన్ని వర్గాల ప్రజలు ఈ మహాధర్నలో పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.